ఘనంగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి జన్మదిన వేడుకలు. విశాఖ బీసీ పార్లమెంట్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు. For the People Charitable Trust ఒంటరి వృద్ధులకు వస్త్రదానం మరియు అన్నదానం. For the People Charitable Trust కు స్థలం కేటాయిస్తాం, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి హామీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో స్థానిక కొత్త వలస టీడీపీ మండల పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము అధ్యక్షతన విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్ ఆర్థిక సహాయంతో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా For the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో ఒంటరి వృద్ధులకు వస్త్రదానం మరియు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికు కొత్త వలస మండలంలో ఉన్న పలు గ్రామాల నుంచి నాయకులు మరియు అధికారులు, డాక్టర్లు, లాయర్లు, నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు వచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ, నా పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరిపించిన మా సోదర సమానులు బొబ్బిలి అప్పారావు మాస్టర్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. నా పుట్టినరోజు నాడు నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అలాగే For the People Charitable Trust కు తప్పనిసరిగా స్థలం కేటాయిస్తామని, వాళ్ళు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ఆ అనంతరం కేక్ కట్ చేసి పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో భాగంగానే రెండు వేల మందికి పైగా భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. వంద మందికి పైగా ఒంటరి వృద్ధులకు వస్త్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్, మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోలా శ్రీను, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, లాలా అర్జున్ రావు, Visakha parliament B C C L joint secretary Amarapalli Srinu, senior నాయకులు రత్నాజీ, ఉమేష్, తుమ్మికాపల్లి మాజీ సర్పంచ్ అప్పలరాజు, విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి కొరుపోలు అప్పారావు, రాష్ట్ర అయ్యార్క కార్పొరేషన్ కన్వీనర్ బంగారు రమేష్, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, మాజీ వార్డు సభ్యులు శంకర్రావు, వార్డు సభ్యులు కర్రి సూర్య నూకరాజు, అప్పికొండ శ్రీనివాసరావు, కైలాష్, శేఖర్, చిన్న, ఉపేంద్ర, నియోజకవర్గంలో ఉన్న సర్పంచులు, దెందేరు నాయకులు శివాజీ, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, కార్యకర్తలు, For the People Charitable Trust vice chairman Santosh Kumar, trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, సభ్యులు ఈశ్వర్, నగేష్, బుజ్జి, గణేష్, రాజేష్, గోవిందరావు, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రతి జీవితంలో ప్రతి వ్యక్తి జన్మించడం సహజ ధర్మం మానవ జీవితంలో అయినా, మరి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నాకు జరిపించడం నా తల్లిదండ్రులు, నా కుటుంబం, పూర్వజన్మ భగవంతుడు మీ అందరి రూపాన్న భగవంతులుగా ముఖ్యంగా ఇంత ఘనంగా ఈ ఆడబిడ్డ జన్మదిన వేడుకలను జరిపించిన సోదరులు బొబ్బిలి అప్పారావు అన్నయ్య గారికి పాదాలకు మన అందరి తరపున నమస్కరిస్తూ, శ్రీ శ్రీను గారికి, రాము గారికి, మండల తెలుగుదేశం పార్టీ బృందం అందరికీ, ముందు ఉన్న మా అమ్మలకు, అక్క చెల్లెమ్మలకు, ముందు ఉన్న నాన్నలు, అన్నదమ్ములకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది ఎంతో అదృష్టం. తాతగారి తర్వాత బాధ్యతగా ప్రజా జీవితానికి అంకిత భావంతో పనిచేయమని ఆ భగవంతుడు, తాతగారు, తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఒక సాధారణ గృహిణిగా ఉంటూ అడుగులేశాను. నా అడుగులకి ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా నాకు సహకరించి నన్ను మూడు పర్యాయాలు శాసనసభ్యురాలుగా గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కొత్తవలస మండలం మొన్న జరిగిన ఎన్నికల్లో అన్ని మండలాల కంటే ఇక్కడ ఉన్న వేదికపై ఉన్న ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నా అఖండ విజయానికి భారీ మెజార్టీతో నన్ను అభిమానించినందుకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి అన్నయ్య ఇవాళ చిన్ననాటి జ్ఞాపకాన్ని గుర్తు చేస్తూ నాకు మళ్ళా మధ్యతరంలో కుటుంబ బాధ్యతలు, మళ్ళా ఈనాడు ఇంత ఘనంగా నా జన్మదినాన్ని జరిపించడం తోడబుట్టిన సోదరుడుగా మరి వాళ్ళకంటే కూడా ఇవాళ ఎక్కువగా నాకు ఈ సంతోషాన్ని కల్పించిన అప్పారావు అన్నయ్య గారికి, రాము గారికి, శ్రీను గారికి, ముందు ఉన్న కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, మరి ఇందులో ఒక చారిటబుల్ ట్రస్ట్ను కూడా సోదరుడు ఎఫ్టిపి ఛానల్ నడుపుతూ తనకు తోచిన సహాయాన్ని ఎప్పుడు సోదరుడు హరి సమాజ సేవ కోసం తను తోడుండి నడిపించడం మన అందరికీ తెలిసిన విషయం. ఏదైతే ఇవాళ ట్రస్ట్లో కూడా సోదరుల సహకారంతో పేదవాళ్లకు కొన్ని చీరలు ఇద్దాం, మానవ సేవయే మాధవ సేవే, అన్ని దానాల కంటే వస్త్రదానం మిన్న అనే విధంగా అన్నదానంతో పాటు వస్త్రదానాన్ని కూడా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషం. మరొకసారి అన్నయ్యకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే రాము గారు ఇందాక ఒక ఐదుగురు నలుగురు వ్యక్తులకి ఇళ్ల కోసం ఇబ్బంది పడుతున్నారని చెప్పారో, తప్పకుండా మనం నలుగురు కూర్చొని ఆ సమస్యను పరిష్కరించి వాళ్ళకొక పైకప్పు వేద్దామని కూడా నేను ఈ సభాముఖంగా నా వంతు సహాయం కూడా చేస్తానని తెలియజేస్తూ, ఏదైతే ట్రస్ట్ సోదరుడు చిన్న కమ్యూనిటీ భవనానికి స్థలం కావాలని కోరారో తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మా అందరి సహకారంతో తప్పకుండా మీ భవనానికి కూడా స్థల కేటాయింపులు చేస్తామని కూడా అధికారులతో మాట్లాడని ఈ సభాముఖంగా నేను మాటిస్తూ, మరొక్కసారి మీ అందరినీ చూసే భాగ్యం నాకు కల్పించిన మండల టీం అందరికీ, అప్పారావు అన్నయ్య గారికి, ఆ భగవంతుడు కలియుగ వెంకన్న స్వామికి, మన అందరి ఇంట సిరి సంపదల భోగభాగ్యాల ఆయుర ఆరోగ్యాలతో ఆ తండ్రి అనుగ్రహించాలని, మీ అందరి ఆశీర్వాదం ఈ లలితమ్మకు ఎప్పుడు ఉండాలని, ఈ లలితమ్మ మీకోసం బాధ్యతగా పనిచేయాలని, ఆయుర ఆరోగ్యాన్ని నాకు శక్తిని మీకు సేవ చేయడానికి ప్రసాదించమని భగవంతుడిని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విషయం సందర్భంగా మనందరం కూడా మన ఆశీస్సులు ఆవిడకి పుష్కలంగా అందేయని నేను అనుకుంటున్నాను. ఒక విషయం, మనకు లలితమ్మ గారిని మనం ఆశీర్వదించడం అనేది నిజంగా చాలా చాలా సంతోషకరమైన విషయం. కారణం ఏంటంటే రెండే రెండు విషయాలు. లలితమ్మ గారు ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచారు. కానీ ఏ ఏ గ్రామంలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి మన లలితమ్మ గారు. ప్రతి ఒక్కరు కూడా ఆవిడ పలకరిస్తారు. అదే మనకి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళగా వెళ్ళి పరిచయం చేసుకున్నారు, ఈవిడికి పరిచయం అక్కర్లేదు. అందువల్ల ఏంటంటే ఇవాళ మన నియోజకవర్గానికి కావలసినటువంటి మన లలిత కుమార్ గారు పారిజాత పుష్పం, పారిజాత పుష్పం వాడదు, వాసన ఎప్పుడు ఉంటూనే ఉంటది. అటువంటి వ్యక్తి మనకి ఇవాళ మన లలితమ్మ గారు. నిజంగా నేను మా లలితమ్మ గారికి నేను పెద్దోని కాబట్టి ఆశీర్వేదనం, రెండోది మా ఆయుష్ కూడా తీసుకొని ఇంకా ఈ ప్రజాసేవలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.
ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, అలాగే మన ట్రస్ట్ మహిళా పెద్దలు అమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి గడిచిన నలభై సంవత్సరాలుగా మరి వదిన గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకున్నారు. కానీ ఈ కొత్త వలస కూడల్లో మొట్టమొదటిసారిగా మరి అప్పారావు మాస్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఇంతమంది ప్రజలు, ఎందుకంటే మేము వెళ్తే పది మంది ఐదుగురు అమ్మ దగ్గరికి వెళ్తాం, కలిసి వస్తాం. కానీ ఇక్కడికి రావడం వల్ల ఇంతమంది మహిళా సోదరులు, తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించడం, ఎంతమంది అన్నీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా. ఇదే కాదు, ఇటుపైన ప్రతి పుట్టినరోజు కూడా కొత్త వలస గడ్డలో ఆవిడ జరుపుతాం, జరిపిస్తాం కూడా. అప్పారావు మాస్టర్ అందరూ కలిపి. ఇది ఫస్ట్ టైం, ఇంకా చాలా తక్కువలో చేసాం. కానీ నెక్స్ట్ ఇయర్ లో కనీ విని ఎరగనటువంటి వేడుకలు మేము జరపడానికి ఏర్పాటు చేయడానికి ఈ రోజు మీకు అందరికీ మాటిస్తున్నాం. తప్పనిసరిగా మళ్ళీ మేము జరుపుకుంటాం. అలాగే ప్రతి గ్రామంలో కూడా వదిన గారిని తెలియలేనటువంటి వాళ్ళు ఎవరూ లేరు, అందరినీ తెలుసు. అమ్మ రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక్కటే ఒక మాట, ఏదైతే ఇక్కడ ఈ ట్రస్ట్ సభ్యులు వృద్ధులు ఉన్నారో ఒక ఐదుగురు ఆరుగురికి కనీసం ఇల్లు కూడా లేవు. మేము మేషారి ఇక్కడ ఉన్న కుటుంబ పెద్దలందరం కూడా కొంత సాయం చేసి మీరు కూడా ఎక్కడైనా స్థలం ఇప్పించినట్టయితే కనీసం రేకుల షెడ్ అయినా వాళ్ళకి రేకుల షెడ్ అయినా మనం ఏర్పాటు చేయాలని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, మేము అందరం కలిసి అవసరమైతే లక్ష రెండు లక్షలు మేము కూడతాం. మీరు ఎక్కడో ఒక చిన్న ప్లేస్ ఏర్పాటు చేయడానికి ఒక ఐదుగురు ఆరుగురు నెరా ఇల్లు లేవు, పంచల్లో ఉంటున్నారు. వీళ్ళంతా సాయం చేస్తున్నారు. మనంత సాయం ఆ చిన్న రేకుల షెడ్ వేసి ఇద్దామమ్మా. మీ సమక్షంలో మీ పేరు మీద మేము వేయిస్తాం.
మన గౌరవనీయులు శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి పుట్టినరోజు. ఒక్కసారి మన వృద్ధులందరూ లెగిసి క్లాప్స్ కొట్టి ఆవిడకి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. వచ్చిన వెంటనే కేక్ కోసారు, హడావిడి చేశారు, మేడం గారిని ఫుల్ టైట్ చేశారు. కానీ ఇవాళ ఆవిడ బర్త్డే సందర్భంగా మానవతా దృక్పథంతో మన విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు మన for the people charitable trust వృద్ధులందరికీ కూడా వస్త్రదానం మరియు అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం అని ఈ రోజు లలిత కుమారి గారికి మీ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మా. అదేవిధంగా పదిహేను రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు టైంలో మీరు కరోనా ఆ విపత్కర సమయంలో ఆగస్టు పదిహేను రోజు మీరు రావడం జరిగింది. మీ చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. ఆ రోజు ఇరవై మంది ఉన్న వృద్ధులు ఇవాళ నలభై ఐదు మంది అయ్యారమ్మా. ఈ నలభై ఐదు మందికి కూడా ప్రతి నెల పన్నెండు రకాల సరుకులు ఇస్తున్నాం. అప్పారావు మాస్టర్ గారు అన్నారు, ఎమ్మెల్యే మేడం గారి బర్త్డే ఎప్పుడు కూడా విశేషతోనే అయిపోతుంది, ఈసారి ఎలా కాదు, పేదలకు అన్నదానం చేద్దాం, వస్త్రదానం చేద్దాం, ఏర్పాట్లు చేయండి అంటే మీ అందరినీ కూడా తీసుకొచ్చి ఇవాళ ఇలా చేయడం జరుగుతుందమ్మా. అది మీకు తెలియజేయవలసింది కోరుచున్నాను. అదే విధంగా మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా మీకు చిన్న సన్మానం చేద్దాం అనుకుంటున్నారు, మా కుర్ర వాళ్ళందరూ కూడా.
ఇంకా రెండు మాటలతో కార్యక్రమం ముగిస్తూ మేడం గారికి మైక్ ఇస్తాను నేను. దయచేసి అవును. అదేవిధంగా అమ్మ, మా ట్రస్ట్ సభ్యులందరూ ఒక విన్నపం అమ్మ, మా ట్రస్ట్ సభ్యులందరూ ఒక విన్నపం అమ్మ ఏంటంటే మేము పన్నెండు సంవత్సరాల నుంచి for the people charitable trust పెట్టి ఉన్నాం. గతంలో మిమ్మల్ని అడిగాం, మాకు ఒక స్థలం కేటాయిస్తే వృద్ధులందరికీ కలిపి మంచి కార్యక్రమం చేద్దాం అనుకున్న స్థలంలో. అది మీరు అనుకుంటే అయిపోతుందమ్మా. మీరు దయించి ఆ విషయంలో మాకు సహకరిస్తారని మరీ కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.